ఇంకా ధ్యానం చేస్తుంటే ఎన్నెన్నో లాభాలు, ఇంకొక లాభం అంటే ఆ బ్లిస్, ఆనందం రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఒక గురువు గారు ఉన్నారు. 10 గురువులు అనమాట. ఎవరు సిక్కు గురువులో ఒక గురువు గారిని అక్బరు ఉన్న టైం లోపల ఇతని పైన రాంగ్ బ్యాడ్గా కంప్లైంట్స్ చేసినప్పుడు సరే ఆయన తీసుకొచ్చేసి ముస్లింగా మార్చేసేయండి అని చెప్పేస్తారు. చెప్పేస్తే తీసుకొచ్చేసి ఫస్ట్ నీళ్ళలో వేడి మారిపోనే మారను, మరి మారకపోతే నువ్వు చాలా ఇబ్బందులు పట్టాల్సి వస్తుంది. ఏమి ఇబ్బందులు అంటే నేను వేడి నీళ్ళలో పెట్టి ఉడికిచ్చేస్తాను అనమాట ఒక రోజంతా, బొబ్బలు వచ్చేస్తాయి చాలా. మారుతావా ముస్లిం అని మారను. నెక్స్ట్ రోజు ఏం చేస్తారు, ఆయిల్లో ఫ్రై చేసేస్తారు బాడీ అంతా. ఇక్కడ దాకా తల ఒక్కటి బాగుంటుంది, మిగతా అంతా. ఇప్పటికీ వాళ్ళు చెప్తారు నువ్వు చనిపోతావు ఎట్లయినా, ఎందుకంటే అంత బాడీ అంతా బర్న్ అయిపోయింది, కాలిపోయింది. కానీ అతని ఫేస్లో చిరునవ్వు మాత్రం తగ్గలే అన్నమాట. ఎక్కడ ఎంత బాడీ అంతగా మరగబెట్టి నూనెలో పెట్టి కాల్చేస్తున్నా అంటే చిరునవ్వు మాత్రం తగ్గలేదన్నమాట. అయితే అప్పటికి అన్నారన్నమాట ఏంటంటే నువ్వు ఎట్లయినా చనిపోతావు, కానీ మరీ బాధపడుతూ నొప్పితో బాధపడుతూ చనిపోయే బదులు మా ఆస్థాన వైద్యులు వచ్చి నీకు ఆయింట్మెంట్ మంచి ట్రీట్మెంట్ ఇస్తారు, నువ్వు కొంచెం ప్రశాంతంగా చనిపోవచ్చు, నువ్వు మారుతావా? నేను మారను, అయినా కానీ నేను ముస్లింగా మారను. అలా రకరకాల టార్చర్స్ చేశారు. చేసినా కానీ ఎక్కడ అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక ఆనందమైన మాస్టరీ వస్తుంది అనమాట. ఎవరికి ధ్యానం చేస్తుంటే ఒక టైంలో వచ్చేస్తుంది. నాకు ఒక 2014 నుంచి ఒక 12 సంవత్సరాల ధ్యానం తర్వాత అది ఆనందపైన మాస్టరీ వచ్చేసింది ఆటోమేటిక్గా. ఎంత నొప్పి ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్ శరీరం పైన 50 రంపాలతో పెట్టి ఆ బౌన్స్గా కోస్తుంటే నొప్పి అంతా కూడా ఏంటి ఒక ఆనందంగా చిరునవ్వుతో ఎంత ఆనందం ఎంత ఆనందం. ఎక్కడ అంటే బాడీ అనేది నొప్పి అనేది ఉంటుంది, లైట్ తెలుస్తుంది, కానీ అది ఆనందంగా కన్వర్ట్ అవుతుంది అనమాట. అది అలాంటి స్థితి వస్తూ ఉంటుంది. అలాంటి ఆటోమేటిక్ న్యాచురల్ ఆ గురువుకి ఉంది అని ఎప్పుడైతే ఉందన్నారో ఇంత మహానుభావం ఎప్పుడు అయినా కానీ చిరునవ్వు తగ్గట్లేదండి అతని ఫేస్లో అన్నప్పుడు, అయితే ఇతను మహానుభావుడు, ఇతనితోటి ఇలాంటి వాళ్ళ మనం తప్పు చేశాము అని చెప్పి అక్బర్ అప్రోచ్ చేసి క్షమించండి అని చెప్పి అప్పుడు అతనికి అక్బర్కి అన్ని మతాలపైన మత సామరస్యం కానీ ఇలాంటి కొన్ని కొన్ని నేర్చుకున్నాడు హిందూ మతాన్ని. అంటే తర్వాత స్టార్టింగ్లో ఇలా ఉండేవాడు, తర్వాత ఇలాంటి విషయాలు గొప్ప వాళ్ళని చూసిన తర్వాత కొంత ఆయన కూడా మారడం స్టార్ట్ చేస్తాడు. గొప్ప వాళ్ళు అనేవాళ్ళు ముస్లిమ్స్ కానీ లేరు, గొప్ప గొప్ప వాళ్ళు అన్ని మతాల్లో కానీ రకరకాల మాస్టర్స్ అనేవాళ్ళు రకరకాల చోట్ల ఉన్నారు అని ఆయన అర్థం చేసుకుని ఆయన కొంచెం మారాడు, ఇంప్రూవ్ అయ్యాడు. ఓకే.